శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో ఆశ్రిత భక్తవత్సలుడై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నరసింహస్వామి వారిని మనం కూడా ఒకసారి దర్శిద్దాం. ఇక్కడ ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. స్వామికి ఒక ముడుపు కట్టి చేసేటువంటి ప్రదక్షిణ మన కుటుంబంలో అత్యద్భుతమైనటువంటి వైభవాన్ని పెంచుతుంది. ఇక్కడ స్వామివారికి భూమి ప్రదక్షిణాన్ని మధ్య యత్ఫలం లభతే చిరా తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని చెప్పి భూమికి చేసేటువంటి ప్రదక్షిణ ఎంత ఫలితాన్ని ఇస్తుందో ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి స్వామివారికి గోవుకి సాలగ్రామానికి చేసేటువంటి ప్రదక్షిణ అత్యంత విశేషం. స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి మంగళవారం అభిషేకం కావచ్చు, అమావాస్య నాడు జరిగేటువంటి సుదర్శన నారసింహ హోమం కావచ్చు, శ్రీ మహాలక్ష్మి హోమం కావచ్చు, ఆయుష్ హోమం, ఇవన్నీ అత్యంత విశేషమైనటువంటివి. సత్సంతాన ప్రాప్తికి ఇక్కడ ఇచ్చేటువంటి గరుడ ప్రసాదం ఖచ్చితంగా సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తులు తప్పకుండా కల్పవృక్ష నరసింహస్వామి వారిని ఒక్కసారి దర్శిద్దాం, సకల శుభాలను పొందుదాం. సర్వేజనా సుఖినో భవంతు.